కొట్టేవాడిని కదా, ఏదో కొబ్బరి చిప్పలు పగలగొట్టడంలో పెద్ద ఎక్స్పర్ట్ లాగా లాగేసుకున్నావు. చూడు ఎలా దెబ్బ తగిలించుకున్నావా.
ఏంట్రా ఎప్పుడు లేనిది నా మీద ఒకేసారిగా ఇంత కేరింగ్ చూపిస్తున్నావు?
ఎప్పుడు లేదేంటి, ఎప్పుడు ఉంటుంది. అయినా నీకన్నీ నేనే కదా, మరి నీ మీద నాకు కేరింగ్ లేకుండా ఎలా ఉంటుంది? నీకేదైనా అయితే నాకు బాధ లేకుండా ఎలా ఉంటుంది?
ఆ తాళిని బయట కనపడకుండా నువ్వు మెడలో వేసుకో.
మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము.
రే ధీరజ్, ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్తావా?
నేను నీకు అబద్ధం చెప్తానా? ఏంటాడు?
లైఫ్ లాంగ్ నువ్వు నా మీద ఇలాగే కేరింగ్ చూపిస్తావా? నన్ను ఎప్పుడు ఇలాగే చూసుకుంటావా? నన్ను వదిలిపెట్టకుండా నా చేయి పట్టుకునే ఉంటావా?
ఒక్కసారి చేయి పట్టుకుంటే ప్రాణం పోయేటప్పుడే వదిలేది, మధ్యలో వదిలిపెట్టడం రాదు.
ఒకవేళ నా మీద నీకు ఏదైనా విషయంలో కోపం వచ్చి మన మధ్య మనస్పర్ధలు ఏర్పడితే?
ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ కోపం డామినేట్ చేస్తుంది. సో మధ్య కోపం డామినేట్ చేసే ప్రసక్తే లేదు. ఓకే, నొప్పి తగ్గిందా?
తగ్గింది. మనసు చాలా తేలిగ్గా ఉంది.
అసలు ప్రేమ చెప్పేస్తాను. ప్రేమ, నీతో ఒక విషయం చెప్పాలి.
ఎప్పుడూ లేనిది చెప్పాలి అని అడగడం ఏంట్రా? చాలా విచిత్రంగా ఉంది. ఇంతకీ ఏంట్రా అంత స్పెషల్ విషయం?
ఏంటంటే ప్రేమ, అది ఏంటి మాట గొంతు దాటట్లేదు, చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఎందుకు ఎప్పుడు చూడని తెలియని ఒక కొత్త ప్రపంచం ఉన్నట్టుగా అనిపిస్తుంది.
రే, ఏదో చెప్పాలన్నావు, మరి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావేంటి? ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
ప్రేమ, అది నేను నిన్ను
రే ఆగిపోయావేమిట్రా?
ఏ విశ్వ, ముక్కు మధ్యలో లేవకూడదు. నడు నడు తొందరగా.
ప్రేమ, అమూల్య నాన్న చూసారంటే చాలా డిస్టర్బ్ అవుతారు, టెన్షన్ అవుతారు. ఇమీడియట్గా నాన్నని ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. నాన్న, ఇక ఇంటికి వెళ్దాం పదండి.
శ్రీరామ శ్రీరామ అంటే అన్నానంటావు గాని ఇంటికి వెళ్ళిపోదామని అంత హడావుడి చేస్తున్నావేంట్రా?
అంటే పూజ చేయించాం కదమ్మా, ఇంకెందుకు వెళ్ళిపోదామని అంతే. నాన్న పదండి. అరే పడుకో.
గోవిందా గోవిందా.
నాకు అర్థమైపోయింది. ఈ పొర్లు దండాల యాత్ర తర్వాత ఇంకా నా ఒంట్లో ఓపిక అయిపోయింది.
గోవిందా గోవిందా.
అసలు సత్పోతుంటే మధ్యలో ఈ స్వీట్ బ్రేకర్లేట.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అన్నయ్య గారు.
ఎప్పుడు వచ్చారు మా గుడికి? అమ్మ వల్లి, ఎన్ని దండాలు పెడుతుంది నువ్వా?
అవునండి మావయ్య గారండి. అంటే అన్నానంటారు కానీ ఈ పొర్లు దండాలు ఎందుకు మొక్కుకున్నావు?
చేసిన పాపాలకు భయపడిపోయి.
ఏంటమ్మా ఏమన్నావు?
అది ఏం జరిగిందంటే అన్నయ్య గారు, దేవుళ్ళంటే మీరు క్షేమంగా కోలుకుని ప్రాణాలతో బయటడితే 101 సార్లు పొలు దండాలు పెడతానని మా అమ్మడు మొక్కుకుందండి.
అవునండి మావయ్య గారండి. అందుకే నా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ మీరు ప్రాణాలతో ఉండాలని ఎంత కష్టమైనా సరే మొక్కు తీసుకుంటున్నానండి.
ఇంతమంది ప్రేమ ఉండగా నాకేమవుతుందమ్మా?
సార్ లడ్డు తీసుకో.
నాన్న నీకు వెళ్దాం పదండి.
నాన్నా, మీరేంటి స్వీట్స్ పంచుతున్నారు?
అదేనమ్మా సాగర్కి.
బాబాయ్ గారు, సాగర్ అంటే ఏదో చెప్పకుండా అయిపోయారు. పూర్తిగా చెప్పింది బాబాయ్ గారు. ఆ శుభవార్త ఏంటో తెలుసుకుని అత్తయ్య గారు, మావయ్య గారు మేమందరం ఆనందపడిపోతాం కదా.
సాగర్ గురించి స్వీట్లు పంచుతున్నారంటే ఖచ్చితంగా ఏదో పెద్ద విషయం అయి ఉంటది. చెప్పండి బ్రో. ఏంటా హ్యాపీ న్యూస్?
అవును, హ్యాపీ న్యూసే. మా అమ్మాయి అల్లుడు చాలా ప్రేమగా, చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్నారు. ఎప్పుడూ అలాగే ఉండాలని పూజ చేయించి స్వీట్లు పంచుతున్నాను.
అలా కాదయ్యా ప్రసాదరావు, నీ మాటలు ఏంటంటే నాకు భయంకరంగా టౌటింగ్ కొడుతుంది. మీరు సాగర్ని అల్లుడుగా ఇంతవరకు అంగీకరించలేదు. మీ అమ్మాయిని కనీసం ఒక్కసారి కూడా మీ ఇంటికి తీసుకెళ్ళలేదు. మరి కూతురు అల్లుడు కాపురం బాగుండాలని స్వీట్లు పంచడం, పూజలు చేయించడం ఎందుకో నమ్మేలాగా అనిపించట్లేదు. అల్లుడిగా అంగీకరించినంత మాత్రాన, కూతురు ఇంటికి పిలవనంత మాత్రాన ప్రేమలు ఎక్కడ పోతాలండి.
మరే ఫస్ట్ ఇడ్లీలు చట్నీ వేరువేరుగా ఉన్నా ఫైనల్ గా ఒకే ప్లేట్ లో కలవాల్సిందే కదా. ఏది రెండు స్వీట్లు ఇవ్వండి.
అత్తయ్య, మావయ్య, ఇక వెళ్దామా?
చిన్ని పాదం గుండె పైన
ప్రశాంతత కోసం గుడికొస్తే ఇక్కడికి కూడా వచ్చారు. చిచి, ఏమండి పదండి.
వదిన గారు, మేము దేవుడికి దండం పెట్టుకుని పూజ కొద్దిగా ఉంది, చేసుకుని వస్తామే.
సరే మీరు పదండి.
వామ్మో, వామ్మో, వామ్మో. నడుము పడిపోయింది అమ్మాయి.
ఏదో పడిపోతే పడిపోయింది లేపడో, దేవుడి దయ వల్ల నీ కాపురం పడిపోకుండా ఉంది. అదే 10,000.
చెయ్యాల్సిన తిట్టుకున్న పనులన్నీ చేసేసి ఎక్కువ సలహాలు ఇచ్చావనుకో, అమ్మ కూడా చూడకుండా పొడిసి పడుతున్నా.
అమ్ముడు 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 అమ్ముడు.
ఈ అమూల్యం చూసి సైలెంట్ అనుకున్నాను, ఇంత వైలెంట్గా ఉందేంట్రా దేవుడా. నాకు ఇన్స్టాల్మెంట్లో టార్చర్ చూపించి చెప్తుంది.
అసలు ఈ చన్నటికి కారణం ఆ పనసచినుడి. వాణ్ణి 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 నాలుగు సీత సచ్చిండ్రా.
అమ్ముడు,
పనసచినుడు అయిపోయావురా.
ఏం చేస్తున్నావు?
వదలవా నన్ను?
ఆ మాట నేను అనాలి, మిమ్మల్ని నేను చంపి పడేయాలి.
ఎందుకురా ఎందుకురా పనసచినుడా? అసలు చెప్పిందేటి, చేసొచ్చిందేటి? చివరిసారిగా మాట్లాడతాను, ఒక్కసారి అమూల్య నటుకు రాసితే సరేనని పట్టుకొచ్చాను. నువ్వేమో ఆ పిల్లి నెట్టుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వచ్చావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఒరే గుండె అని కోపంగా మాట్లాడకుండా కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాను. లేదంటే ఈ రోజు నువ్వు నా చేతిలో అయిపోయి ఉండేవాడివిరా. ఒరే ఒరే పనసచ్చినోడా, నీకు అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం నడిపింది నేనేనని, నీతో మాట్లాడటానికి అమూల్య నట్టుకెళ్ళింది నేనేనని ప్రేమకి నర్మదకి తెలిసిపోయిందిరా. ఆ నర్మదైతే నన్ను పిచ్చి కొట్టుడు కొట్టింది. మా గురించి వాళ్ళు ఎక్కడ మా మామయ్య గారికి చెప్తారో, దానివల్ల నా కాపురం ఏడ కూలిపోతుందనని ప్రతి క్షణం భయంతో గుండెని కుప్పట్లు లేకుని బతుకుతున్నారా. నువ్వు నా కాపురానికి నిలువునా పొరపెట్టేసి కదా సచ్చినోడా. అయినా మాట్లాడతాను అని చెప్పి చేస్తున్నావా?
అబ్బా, చెప్పింది అర్థం చేసుకోకుండా చెవి కోసిన మేకల ఓ ఎగురుతున్నావు. నేను అసలు అమూల్యని పెళ్లి చేసుకొని చావలేదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమూల్య మెడలో తాళుంటే పెళ్లి చేసుకోలేదనంటావేట్రా?
అసలు ఆ తాళి నేను కట్టలేదు, తనే వేసుకుంది.
పెళ్లి చేసుకున్నాం. ఏంటి ఏంటి తనంతట తానే తాళేసేసుకుందా?
అవును, దాని తాళి నా మెడకి చుట్టుకుని నా చావుకొచ్చింది.
ఒరే బండబాయ్, నాదసలుకి కోడి బుర్రంత మెదడు. ఈ షాక్తో అది కూడా ఆవిరైపోయేలా ఉందిరా. అమూల్య తనంతట తాను తాళి ఎందుకు వేసుకొచ్చిందంటావురా?
అది అర్థం కాకే నాకు పెద్ద షాకింగ్గా ఉంది. అమూల్య చాలా తెలివిగా తాళి కట్టుకొని వచ్చి నన్ను టార్చర్ పెడుతుంది. అంటే అమూల్య ఇలా చేయడం వెనక ఎవరో ఉన్నారు. వాళ్ళని కనిపెట్టాక అప్పుడు చెబుతాను వాళ్ళ సంగతి.
ఏదో స్కీము స్కాము ఉందే, ఈ తేనె తొట్టునే మనం కదపాలే.
నిమ్మకాయని రోడ్డు రన్నర్ కింద పెట్టి తొక్కినట్టుగా అయిపోయింది. ఒకవైపేమో ఒళ్ళంతా రోడ్లో ఎల్లుల్లిపాయలు రోకలతో దంచేసినట్టుగా ఒకటే నొప్పి, ఇంకోవైపేమో కడుపు నొప్పి ఒకటే వెలుకలు పరిగెడుతున్నాయి. తొందరగా ఏదో ఒకటి తెలిసి అవ్వకపోతే గుడ్డెట్టేసి బయట పైలా ఉన్నాను.
అమ్మడో, నాకు కూడా 4 దోశలు ఇవే బాబు, ఆకలి దంచేస్తుంది.
కోడి కట్టి కత్తి ఎక్కువ నొప్పి నేర్చిందని పొల్ల దెబ్బలెట్టింది నేను, పోయింది నేను. నన్ను తొలగించడానికి ఆకలి చెప్తుంది ఆకలి.
అమ్మడో, గ్రైండర్లో పిడికే కాదమ్మా, రాయి కూడా నొప్పి ఉంటది. దొర్లిన నువ్వే కాదమ్మడో, దొర్లించిన నాకు కూడా అబ్బా ఒళ్ళంతా నొప్పులు, పులిసిపోయిన ఇడ్లీ పిండిలా తయారైంది బాబా.
ఏహే ఆపండే, మీరు మీ తిండిగోల. కోడిని వదిలేసి ఏకల కోసం కొట్టుకున్నట్టుగా మీరు ముఖ్యమైన అసలు విషయాన్ని వదిలేసి దిక్కుమాలి దోశల కోసం కొట్టుకు సత్తారే.
ముఖ్యమైన అసలు విషయమా? ఏంటంటే ఆవిడ గారండి?
గుడికెళ్ళి మనం ప్రదక్షిణలు చేసినందుకు దేవుడు మనల్ని కరుణించాడే అమ్మడో. చూసావా, నర్మదా వాళ్ళు జాబు అది ఇది అని ఏదో దాస్తున్నారనిపిస్తుంది. ఒక పక్క విశ్వగాడేమో అమూల్య మెళ్ళో వాడు తాళి కట్టలేదని, దానంతటా అదే వేసుకుందని, దాని వెనక ఎవరో ఉన్నారని అన్నాడు.
వాడు మనల్ని ఎంత మోసం చేశాడమ్మా, ఆడి మాటల్ని నమ్మొచ్చంటావా?
లేదమ్మడో, ఆడు వాళ్ళకం సొత్తంటే ఆడు కూడా ఎక్కడో ఇరుక్కున్నాడు అనిపిస్తుంది. అమూల్య తనంతట తానే తాళి కట్టుకుంది అని చెప్తున్నాడు. దాని వెనక ఎవరో అర్థం ఉందని అన్నాడు. నిజంగా ఉంటే గనక అమూల్యకి అలా సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఎవరికుంది? ఇవన్నీ ఆలోచిస్తుంటే నా బుర్రకి ఏదో మూల డౌటింగ్ కొడుతుంది. రాబడతాను, అన్ని బయటికి రాబడతాను.
ఆయ్, మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి ఆవిడ గారండి. పెనం వేడిగా ఉన్నప్పుడే దోశలు వేసుకోవాలా, విషయం వేడిగా ఉన్నప్పుడే క్లారిటీగా రాబట్టాలా.
నిన్ను
మా ఇంట్లో ఆవిడ గారండి చెయ్యిలాగానండి కాల్ చేసేది.
సీరియస్ విషయాలు మాట్లాడేటప్పుడు దిక్కుమాలి పోలికలు చెప్పావనుకో, ఈసారి పెనం మీద చెయ్యి కాదు ముఖ పెట్టను, ముఖ పెట్టతను ఏంటనుకుంటున్నావు?
అమ్మడో, ఆ ప్రసాదరావు స్వీట్లు ఎందుకు పంచాడో, సాగర్ సంగతేంటో, ఎలా ఏ రూట్లో ఎవరి ద్వారా తెలుసుకోవాలి? అమ్మడో, ఆ ప్రసాదరావు స్వీట్లు ఎందుకు పంచాడో, సాగర్ సంగతేంటో, అమూల్య విషయం ఏంటో, ఎలా ఏ రూట్లో ఎవరి ద్వారా తెలుసుకోవాలి? ఎలాగైనా నా బుర్రకి పని చెప్పదలుచుకున్నాను.
అమ్మాయి, నీ బుర్రకు అంతగా పని చెప్పాలనుకుంటే అమూల్య విషయం గురించి ఆలోచించు గానీ ఆ నర్మద విషయం గురించి ఆలోచించమాకే, అది అసలుకే డేంజరస్.
ఏంటి బలక్క, ఏదో డేంజరస్ అది ఇది అని మాట్లాడుతున్నావు?
అది అది కరెంట్ కరెంట్ చేసి ఉంటున్నాను. ఇంట్లో కరెంట్ ఉందా లేదా అని నాన్న అడుగుతుంటే కరెంట్ ఇంట్లోనే ఉంది, ముట్టుకుంటే డేంజరు, దాని జోలికెళ్ళొద్దు అన్నాను.
నిన్నే కరెంట్ అంటుందక్క, షాక్ కరెక్ట్గా తగిలిందిగా. ఏంటి వల్లక్క, ఫుడ్ మీద ఏదో వార్ చేస్తున్నట్టున్నావు?
అది అన్నయ్య గారు ఆరోగ్యం కుదుట పడాలని తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా పలుదండాలు ఎట్టు అలిసిపోయింది కదమ్మా, అందుకే తన ఆకలి తీర్చుకోవడానికి దోశలేసుకుంటుంది.
పాపాలు చేయడం ఎందుకు, ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఎందుకు? ఆయన మీరెన్ని మొక్కులు మొక్కినా నర్మదక్క మీ బండారం బయట పెట్టే డేట్ ఫిక్స్ చేసే వరకే కదా. ఆ తర్వాత తట్టాబుట్ట సర్దుకోవడమే కదా.
మేమెందుకు తటబుట్ట సర్దుకోవాలి? ఏమా?
అవునే అమ్మడో, అసలుకే ఆ మూలికి పెళ్ళే జరగలేదంట కదా.
లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.